ఏపీ కర్నూలులో మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. భారీ వర్షంతో ముందున్న వాహనాన్ని తప్పించబోయి లారీని ఢీకొట్టింది బస్సు. బెంగళూరు నుండి హైదరాబాద్కు వస్తుండగా తెల్లవారుజాము నాలుగు గంటల సమయంలో ఈ ఘటన జరిగింది. ప్రమాదంలో బస్సు ముందు భాగం, అద్దాలు ధ్వంసమయ్యాయి. డ్రైవర్ అప్రమత్తతతో ప్రయాణికులకు ముప్పు తప్పింది. ప్రమాదమైన బస్సును సిటీ వరకు తెచ్చాడు డ్రైవర్. ఇది నిబంధనలకు విరుద్ధం కావడంతో కేసు నమోదు చేశారు ఆర్టీఏ అధికారులు. ఆరాంఘర్ చౌరస్తాలో ప్రయాణికుల్ని దించి బండ్లగూడ ఆర్టీఏ ఆఫీస్కు తరలించారు. ఇదే ఇష్యూకి సంబంధించి డీటెయిల్స్ రాంప్రసాద్ అందిస్తారు.
జరిగినటువంటి బస్సు ఘటన ఏదైతే ఉందో బస్సు ఘటన మరొక ముందుకే మరొక బస్సు కూడా కర్నూలు వద్ద ప్రమాదానికి గురైంది. మనం ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి శంషాబాద్ వద్ద అయితే ఉన్నాం. ఉదయం నుంచి కూడా ఆర్టీఏ అధికారులు వస్తున్నటువంటి అన్ని బస్సులను చెక్ చేస్తున్న క్రమంలో మరొక బస్సు కూడా ప్రమాదానికి గురై కనిపించడం జరిగింది. ప్రమాదంలో చిక్కుకున్నటువంటి ఒక ప్యాసింజర్స్ లో మనతో మరొక ప్యాసింజర్ ఉన్నాడు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఎన్ని గంటలకు జరిగింది ఇన్సిడెంట్?
సార్, ఇది అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ జరిగింది. ఆ, వర్షం బాగా వస్తుంది. ముందు ఒక బొలెరో గూడ్స్ వెహికల్, అది వెహికల్ బ్రేక్, ఇది వాళ్ళది యాక్సెల్ కట్ అయింది. అది ముందు ఆగిన వల్ల ముందు ఒక లారీ పోతుంది, అది ఓవర్టేక్ చేసి వెళ్ళిపోయింది. అంటే వాడు ఎందుకు ఆపాడని అర్థం కాలేదు వీళ్ళకి. వర్షం పడుతుంది, అయినంత బ్రేక్ వేసి ట్రై చేశారు, కానీ అది పోయి లైట్గా టచ్ అయింది. కానీ రైట్ సైడ్ ఇంకొక లారీ వెళ్తుంది కాబట్టి అది రైట్ సైడ్ రబ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది, అది వేరే ఇంకో వెహికల్.
అంటే బస్సు ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది కదా, నిన్ననే బస్సు ప్రమాదం జరిగింది, మళ్ళీ ఈ రోజు బస్సులు ఉంది, ఏమనిపించింది మీకు ఆ సందర్భంలో? అసలు ఎట్లాంటి పరిస్థితి ఉంది అక్కడ?
ఏం లేదు సార్, మా ముందు ఇంకొక హండ్రెడ్ వెహికల్స్ పాస్ అయింది. సో ఇది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. వర్షం ఒక పక్కన ఉంది, ఆ వెహికల్ ఆగుతుందని కూడా ఎవరు అనుకోలేదు. సో బట్ అది జరిగింది అన్ఎక్స్పెక్టెడ్. బట్ డ్రైవర్ చాలా బాగా తర్వాత తీసుకొచ్చి ఇక్కడ వరకు వదిలిపెట్టారు. సో
అంటే ప్రమాదం జరిగిన బస్సులోనే మళ్ళీ ప్రయాణం కంటిన్యూ అయింది కదా, అది చట్టరీత్యా నేరం కదా, అసలు ఎట్లా మీరు మూవ్ అయ్యారు?
అలా ఏం లేదు సార్, ఆ, తీసుకొచ్చారు. అప్పుడు మనకు వేరే ఇది ఆప్షన్ లేదు, ఎక్కడ అక్కడ వేరే ఇది లేదు. Four o'clock early morning, ఇంకా వేరే సపోర్ట్ వస్తుందా లేదా ఐడియా లేదు. సో అంతట్లో వాళ్ళే తీసుకొని వచ్చి వచ్చారు ఇక్కడ దాకా. మేము కూడా మధ్య మధ్యలో చూసుకుంటూ వచ్చాం, వాళ్ళకి సపోర్టివ్గా ఇది చేసుకుంటూ వచ్చాం.
సో మొత్తంగా చూసినట్లయితే నిన్నటి యాక్సిడెంట్ ఘటన మరొక ముందుకే మరొక బస్సు కూడా మనం చూడవచ్చు. అరుణాచల్ ప్రదేశ్ రిజిస్ట్రేషన్తో ఉన్నటువంటి A R zero one U three seven eight six అనేటువంటి బస్సు ఏదైతే ఉందో వీరా బస్సు అనేది ఉంది. ఇది ప్రైవేట్ ట్రావెల్ సంబంధించినటువంటి బస్సు. ఈ బస్సులో మనం ఒకసారి వస్తున్న క్రమంలోనే తెల్లవారుజామున అయితే ప్రమాదం జరిగినట్లయితే ప్యాసింజర్స్ చెప్తున్నారు. ఈ బస్సు ప్రమాదంలో మనం చూడవచ్చు, బస్సు ముందు పాటుతో పాటు ముందున్నటువంటి గ్లాస్ మొత్తం కూడా పగిలిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం ఒకసారి బస్సు మొత్తాన్ని గమనిద్దాం. బస్సు డ్రైవర్ ముందున్నటువంటి మెయిన్ ఎంట్రన్స్ లో ఉన్నటువంటి అద్దం ఏదైతే ఉందో అద్దం మొత్తం కూడా బ్లాస్ట్ అయిపోవడం జరిగింది. ఎందుకంటే ఎదురుగా వస్తున్నటువంటి బొలేరో వాహనాన్ని తప్పించబోయి అయితే డ్రైవర్ కొంత చాకచక్యంగా వ్యవహరించడం కారణంగా, ఎందుకంటే నిన్నటిలాగానే ఈ రోజు కూడా తెల్లవారుజామున కర్నూలు ప్రాంతంలోనే సరిగ్గా నిన్న ఎక్కడైతే ప్రమాదం జరిగిందో అదే ప్రాంతంలో తెల్లవారుజామున నాలుగు గంటలకు జరిగినటువంటి ఒక రోడ్డు ప్రమాదంలో ఈ బస్సు మొత్తం కూడా డ్యామేజ్ అయినటువంటి ఒక సిచ్యువేషన్ మనం చూడవచ్చు. దానికి సంబంధించి ఇప్పటికే ఇటు బండ్లగూడకు సంబంధించినటువంటి ఆర్టీఏ అధికారులు బస్సును కూడా ఇటు సీజ్ చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇందులో ఉన్నటువంటి ప్యాసింజర్స్ అందరినీ కూడా ఇక్కడ ఆరాంఘర్లో దింపేసి అనంతరం బస్సును అయితే ఇక్కడ బండ్లగూడలో ఉన్నటువంటి ఆర్టీఏ కార్యాలయానికి తరలించేందుకైతే చర్యలు తీసుకుంటున్నారు. మనం ఒకసారి చూడవచ్చు, ఉదయం నుంచి కూడా ఇటు వివిధ ప్రాంతాల నుంచి హైదరాబాద్ చేరుకుంటున్నటువంటి బస్సులన్నింటినీ కూడా అధికారులు అయితే రోడ్లపైన ఆపి చెక్ చేస్తున్న సందర్భంలో మరొక బస్సు ఘటన ఉదంతం ఏదైతే ఉందో వెలుగులోకి వచ్చిందని చెప్పవచ్చు. బస్సులో మనం చూడవచ్చు, బస్సు మొత్తం కూడా ప్యాసింజర్స్ ఉన్నారు. వీరందరూ కూడా ప్రమాదం నుంచి తప్పించుకున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఉదయం తెల్లవారుజామున వర్షం కురుస్తున్న సందర్భంలో జరిగినటువంటి ప్రమాదంలో అయితే బస్సు ముందు భాగం అంతా పూర్తిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. బస్సు డ్యామేజ్ అవడం కారణంగా అయితే కొంత డ్రైవరు చాకచక్యంగా వ్యవహరించడం వల్లనే ప్రమాదం తీవ్రత తగ్గిందని అయితే ఇటు అందులో ప్రయాణిస్తున్నటువంటి ప్యాసింజర్స్ అయితే చెప్తున్నారు. సో ఈ క్రమంలోనే ఇటు బస్సును చెకింగ్ నార్మల్గానే ఈరోజు ఉదయం నుంచి కూడా ఇటు హైవే రోడ్ పై వస్తున్నటువంటి బస్సులన్నింటినీ అధికారులు చెక్ చేస్తున్నారు. చెక్ చేస్తున్న సందర్భంలోనే ఈ బస్సు కూడా అధికారుల కంటపడింది. సో వెంటనే ఆపి ప్రశ్నించడం జరిగింది. సో బస్సు ప్రమాదానికి గురైందని చెప్పడంతో లోపల ఉన్నటువంటి ప్యాసింజర్స్ సంబంధించినటువంటి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసినటువంటి అధికారులు అయితే బస్సును మరింత దూరం కొనసాగించకుండా, ఎందుకంటే ఉదయం నాలుగు గంటలకు ప్రమాదం జరిగితే ఇప్పటి వరకు హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. సో కర్నూలు ప్రాంతంలోనే నిన్న ఎక్కడైతే ప్రమాదం జరిగిందో అదే ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగినట్లు ప్యాసింజర్స్ అయితే చెప్తున్నారు. నాలుగు గంటల ప్రమాదం జరిగిన అనంతరం అయితే ఇటు హైదరాబాద్ సిటీకి చేరుకున్నటువంటి బస్సును ఇటు శంషాబాద్లో ఇటు బండ్లగూడకు సంబంధించినటువంటి ఆర్టీఏ అధికారులు ఆపి ప్రశ్నించడంతో పాటు అందులో ఉన్నటువంటి ప్యాసింజర్స్ను ప్రమాద స్థలంలో ప్రమాదానికి సంబంధించినటువంటి ఘటనకు సంబంధించినటువంటి అన్ని రకాల వివరాలను కూడా సేకరించడం జరిగింది. ప్రస్తుతం బస్సును అయితే ఇటు ఆర్టీఓ ఆఫీస్కు తరలించేందుకు అధికారులు అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే శంషాబాద్ దగ్గర కొనసాగుతుంది. కెమెరామెన్ సంజయ్తో Ramprasad, V six news, Hyderabad.